దాన్ని ఏమంటారు, డబ్బులు ఆర్థికంగా వెల్ సెటిల్డ్ అయ్యి పిల్లల్ని సరిగ్గా చూసుకోగలరు అన్నటువంటి ఆర్థిక స్తోమత సంపాదించాక ఆమె అంగీకారంతో రెండో పెళ్లి చేసుకోవాలి. ఆ తర్వాత ఆ వీళ్ళిద్దరిని పోషించగలిగిన స్తోమత ఉందన్నటువంటిది లెక్క చూపెట్టాక మత పెద్దల సమక్షంలో వాళ్ళని కూడా ఓకే చేయించుకున్నాక అప్పుడు మూడో పెళ్లి చేసుకోవాలి. ఇట్లా నాలుగు పెళ్లిళ్ళు చేసుకోవడానికి ఉంటుంది. కానీ అక్కడ మత పెద్దలు మేనేజ్ చేసుకున్నారు, అలాగే దబాయించి పెళ్లిళ్ళు చేసేసుకుంటున్నటువంటి సందర్భంలో కేరళ హైకోర్టు కీలకమైనటువంటి తీర్పు ఇచ్చింది. ముస్లిం పురుషుడు మల్టిపుల్ టైమ్స్ పెళ్లి చేసుకోవడానికి ఏమి హక్కు లేదు, ఫైనాన్షియల్గా మోరల్గా కెపాసిటీ ఉన్నప్పుడు మాత్రమే నలుగురిని మే ఒకళ్ళనే ఇద్దరినే ముగ్గురిన నలుగురిని మెయింటైన్ చేయగలిగినప్పుడు మాత్రం పెళ్లి చేసుకోవడానికి వాళ్ళ మతాచారం కూడా అంగీకరిస్తుంది తప్పించి ఎట్లా పడితే అట్లా చేసుకోవడానికి వీల్లేదు. First second third and fourth wife అనేటటువంటిది మల్టిపుల్ మ్యారేజెస్ అనేటటువంటిది వ్యాలిడ్ అనేది ఆ సందర్భంలో మాత్రమే వస్తుంది తప్పించి ఎట్లా పడితే అట్లా సాధ్యం కాదని తేల్చి చెప్పింది.